Hello, hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారని ఎవరు సబ్స్క్రైబ్ చేస్తలేరు, లైక్ చేస్తలేరు. మీరు అలా చేయకపోవడం వల్ల మనం మరిన్ని వీడియోలు తీయడానికి అవకాశం ఉండదు, ఓకేనా ఫ్రెండ్స్? మీరైతే ముందుగా సబ్స్క్రైబ్, లైక్ చేయండి. వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకు నంద్యాల జిల్లా ఆత్మకూరు దగ్గర నల్లకాలువ. ఇక్కడ స్మృతివనం అని వైఎస్ఆర్ జ్ఞాపకార్థం కట్టించారనమాట. స్మృతివనం ఇది వచ్చేసి వైఎస్ఆర్ జ్ఞాపకార్థం. ఇదల్లా మాకెళ్ళి వచ్చేసి ఇది ఒక పెద్ద పార్కు. ప్రతిరోజు అందరూ వస్తుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి లొకేషన్ ఎంత బాగుందో. ఏ పార్కులో కూడా మనకి ఇలాంటి లొకేషన్ అయితే కనపడదు ఫ్రెండ్స్. చూడండి లొకేషన్ అయితే ఎంత బాగుందో. ఇది ఫ్రెండ్స్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి, చూసారా, రాయలసీమ సింహం. చూడండి ఫ్రెండ్స్, ఈయన కోసం ఇదల్లా ప్రత్యేకంగా కట్టించారు. మనకైతే ఇక్కడ ఇది మాకెళ్ళైతే ఇదే పెద్ద పార్కు. ఇలాంటి పార్కు నేనైతే ఇప్పుడు చూడలేదు కూడా చూడలేదు. ఇదల్లా ఫ్రెండ్స్ ఎంత బాగుందంటే ఎంత బాగుంది. మనకు రోజు ప్రతి ఒక్కరు వస్తుంటారు, పోతుంటారు. ఇది ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రతి ఒక్క చెట్టు మనకు రకరకాల చెట్లు అయితే ఇక్కడ మనం ప్రతిదీ చూస్తాం అనమాట. చూడండి ఒకసారి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి విగ్రహం ఎలా ఉందో. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే మీరు మాత్రం లైక్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా. మరిన్ని వీడియోలు మీకు అయితే తీయనీకి వస్తుంది అనమాట. మాకెళ్ళైతే ఇది ఒక పెద్ద పార్కు. ఇలాంటి పార్క్ అయితే నేను కూడా ఎప్పుడు చూడలేదు. ఇక్కడ తమిళనాడు, మద్రాసు అక్కడైతే చూశాను, కానీ ఇలాంటి పార్క్ అయితే నేను ఎప్పుడు చూడలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి పార్కు చూడండి. మనకు ఉండడానికి కూడా ఇది తిరిగి మనం మాట్లాడుకుని కూర్చోడానికి కూడా ఇది కుర్చీలు ఇలాంటివి వేశారు. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి బోర్డు పెట్టినారు ఫ్రెండ్స్ మనకు. చూడండి ఒకసారి వీటిని, పార్కింగ్ కానీ ఇలాంటివన్నీ బోర్డు ప్రతిదీ రాస్తారు. మనము ఇలాంటి చేయకూడదు, ఇలాంటి చేయకూడదని. ఏదైతే మనం కూర్చోవచ్చు కొంచెంసేపు అయినా కానీ, ఫ్యామిలీతో వచ్చి సరదాగా అయినా కూర్చోవచ్చు. ఫ్రెండ్స్, మీకు వెనకాల కనపడుతుంది కదా ఈ చెట్లు, చూసారా? ఈ చెట్లు వచ్చేసి మనకు మీరు ఎప్పుడు చూసిండరు కూడా చూసిండరు. చూడండి ఎంత బాగున్నాయి చెట్లు ఇవి. చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ చూడండి. ఇది వచ్చేసి పార్కు. ఇదల్లా మన ఫ్రెండ్స్, ఇదల్లా వచ్చేసి మనకు ప్రతిదీ నీట్గా ఎంత క్లాసికల్ ఉందో చూడండి. ఫ్రెండ్స్, మనం కొంచెం ముందుకు వెళ్దాము. మీకు ప్రతిదీ చూస్తాం. మీకు ఇప్పుడు కనపడుతున్న ఫ్రెండ్స్ ఇది చూడండి, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ చూడండి ఒకసారి విగ్రహం ఎంత బాగుందో. ప్రతి ఒక్కరు ఈ విగ్రహం దగ్గరకు వచ్చి ఫోటోలు తీయడం కానీ ఫ్యామిలీతో సరదాగా గడపడం కానీ జరుగుతుంటుంది. మీది అడ్రస్ వచ్చేసి మనకు నల్లకాలువ, ఆత్మకూరు సైడ్ నల్లకాలువ, స్మృతివనం అంటే మనం ఇక్కడ ఎవరైనా చెప్తారు. ఇది మనమైనా చెత్త ఎన్నిక అనమాట. ఇదల్లా ఫ్రెండ్స్ పార్క్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఇట్లాంటి చెట్లు నేను కూడా ఎప్పుడు చూడలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎన్ని చెట్లు అయితే బాగా నీట్గా వేసారో చూడండి.
పైకి చూడండి, ఇలాంటి చెట్లు నేను కూడా ఇప్పుడే చూడడం అనమాట. లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి లొకేషన్ నేను ఎప్పుడైతే చూడలేదు. మీకు బాగుందని వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీ కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి పనులు కూడా చూడండి, దాంట్లో కూడా ఏమంటారు కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. ఇదల్లా లొకేషన్ని చాలా నీట్గా వాళ్ళు ప్రతిదీ నీట్గా కట్ చేసి నీట్గా పెట్టినారనమాట. ఇదల్లా చెట్లు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో. ఇదల్లా గార్డెన్ కానీ దీనిలో ప్రతిరోజు మనుషులు అయితే శుభ్రంగా చేస్తుంటారు ఫ్రెండ్స్ ప్రతిదీ. ఇక్కడ రోజు వచ్చి వాళ్ళు టికెట్ తీసుకొని రావాలి లోనికి మనము. అలా పార్క్ చూడండి, ఇదల్లా మనము ప్రతి ఒక్కరు వస్తుంటారు, రోజు పోతుంటారు అనమాట. మనం వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఇలాంటి లొకేషన్ మీరు ఎప్పుడు కూడా చూసి ఉండరు. ఒకవేళ చూసింటే కూడా ఎక్కడ ప్లేస్ కూడా చెప్పండి, మన వీడియోలో అయితే మీకు చూపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మీరైతే మరిన్ని ఇలాంటి వీడియోస్ కాక అనేక రకమైన వీడియోస్ మన ఛానల్ అయితే వస్తుంది. మీరు ఛానల్ అయితే మిస్ అవ్వద్దు. ప్రతి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా కూర్చోడానికి మనకు అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మనకు చెట్లు చూడండి ఎంత వరుస క్రమంలో వేశారో. ఇది రోడ్డు కూడా మనకు నీట్గా వేశారు. ఇక్కడ వచ్చేసి మనకి ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అనమాట, వైఎస్ఆర్ విగ్రహము. మొత్తం ఇదల్లా పార్కే ఉందన్నమాట. ఇక్కడికి మొత్తం పెళ్ళైన వారు, కొత్త కొత్త జంటలు కూడా వస్తుంటారు, ప్రతిరోజు వస్తుంటారు. కొంచెం మనం ఫ్రెండ్స్ ముందుకు వెళ్తే ఇక్కడ చూడండి ఏ విధంగా ఉందో. ఇవన్నీ వచ్చేసి మనకు పూల మొక్కలు. ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్ చూడండి చెట్లు ఏ విధంగా వేశారో. మీకు ప్రతి ఒక్క చెట్టును చూపిస్తున్నా చూడండి, ఎందుకంటే పార్క్ అనేది అంత నీట్గా ఉందన్నమాట. వీళ్ళు రకరకాల చెట్లు తెచ్చి నట్టేశారు ఇక్కడ. ఇది మొత్తం వైఎస్ఆర్ పార్కులోని మనకు అనేక రకాల చెట్లు అయితే మనకు కనపడతాయి అన్నమాట. మీరు రావాలనుకుంటే నంద్యాల జిల్లా ఆత్మకూరు దగ్గర నల్లకాలువ అక్కడ వైఎస్ఆర్ జ్ఞాపకార్థం స్మృతివనం అని మనకు కట్టించారు. ఇక్కడ మనకు రావాలంటే టికెట్ ఉంటుంది మన ఎంట్రీలో, అది తీసుకొని మనం రావాలి.
చూడండి, అది గేట్ అవతల అనమాట, అవతల రోడ్డు ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మొత్తం పూల తోటలు చూడండి. ఇది మనకు ఫ్రంట్ అనమాట. ఈ విధంగా ఉందో చూడండి ఒకసారి. ఇది అక్కడ ఆయన చనిపోయిన వెంటనే మనకు కొన్ని రోజులకు జ్ఞాపకార్థంగా స్మృతివనం అనేది కట్టించారు. ఈ చెట్లు చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉన్నాయో. మీకు ప్రతిదీ నేను వివరిస్తున్నాను అనమాట. ఇవి రకరకాల చెట్లు మనకు ఉన్నాయి. ఇది ఇక్కడ పవిత్రవనం అని బోర్డు కూడా పెట్టారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు కనపడే చెట్ల గురించి తెలిసింటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మనమైతే ఫస్ట్ టైం చూస్తున్నాం అనమాట, అందువలన మనకు తెలియదు ఏంటి. ఇలాంటి పార్కు మనమైతే ఎప్పుడు చూసి ఉండము. ఈ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దీనిని చిట్టెలు అంటారు కదా, అవి కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నాయి. ఇవి అడవిలో ఉండేటివి. మొత్తం ఇవి వచ్చేసి మనకు పసుపు కలర్ అయితే ఉన్నాయి చూడండి. చాలా మంది వీడియో చూస్తుంటారు కానీ లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేరు. మీరైతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్లనే మన ఛానల్ అనేది ముందుకెళ్తుంది. నేను మరిన్ని వీడియోలు తీయడానికి మీకు అవకాశం ఉంటుంది. ఇలాంటి ప్లేస్ ఫ్రెండ్స్ చూసినారా ఎంత బాగుందో లొకేషన్. మెయిన్గా మీకు తీయడం అనేది లొకేషన్ వల్ల తీస్తున్నాను అనమాట. ఈ లొకేషన్ వచ్చేసి మనకు వాళ్ళు సంవత్సరం సంవత్సరము డెవలప్ చేసుకుంటూ నీట్గా మనకు ఏ పార్కులో మనకు కనపడే విధంగా మనకి ఈ పార్కులో పెట్టారనమాట. ప్రతి చెట్టు నీట్గా మనకు ఎంత అందంగా తీర్చిదిద్దారంటే అంత అందంగా తీర్చారు మనకు. అందువల్ల ఇంత మొత్తం గ్రీన్ పార్క్ మాదిరి కనపడుతుంది చూడండి. మొత్తం మనకి ఎటు చూసినా కానీ పూల మొక్కలతో నిండిపోయింది మొత్తం ఈ స్మృతివనం అనేది. ఇంత నీట్గా మనకు ఎవరైతే చూపించారో నేను నీట్గా ప్రతి ఒక్క చెట్టును చూపిస్తున్నా చూడండి. ఎందుకంటే మీకు రానిక మనకు ఏ విధంగా ఉంటుందని తెలియడం కోసము మనం ప్రతి చెట్టును మీకు నీట్గా చూపిస్తున్నాను అనమాట. వీటిలో రకరకాల చెట్లు అయితే ఉన్నాయి, అవి మనకైతే తెలియదు, మీరే గుర్తించుకోండి. ఎందుకంటే మనకు అంత మొక్కల గురించి తెలియదు కాబట్టి. ఇక్కడ ప్రతిరోజు శుభ్రం చేసే వాళ్ళు కూడా ఉంటారు చూడండి. అక్కడ ఆమె కాసు కొడుతుంది. ఇక్కడ చాలా మంది అయితే ఫ్రెండ్స్ పెళ్ళైన వారు పెళ్ళి కాని వారు అందరూ వచ్చి ఫోటోలు దిగడము అవన్నీ చేస్తుంటారు. కెమెరాకు తీసుకొచ్చుకుంటే మనం 500 కట్టాలి. సెల్లులో వీడియోలు అయితే అవసరం లేదు.
ఇటు ముందు చూడండి ఫ్రెండ్స్, ఆడైతే జనాభా అయితే ఎంతమంది ఉన్నారు చూడండి. అక్కడ వాళ్ళు వచ్చేసి మనకు సెల్ఫీలు తీసుకుంటున్నారు. ఇది వచ్చేసి మొత్తం బ్యాక్గ్రౌండ్ చూడండి ఏ విధంగా ఉందో. వీళ్ళు ఈ పార్కులో వచ్చేసి మనకు ప్రతి ఒక్క చెట్టును రకరకాల చెట్లు తెచ్చినట్టున్నారు. వాటి పేర్లు కూడా మనకు బోర్డులో రాసి పెట్టారనమాట. అవి కూడా మీకు చూపిస్తాను, మన వీడియోలో ఉంటుంది, చూస్తుండండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రెండ్స్ ప్రతి ఒక్క మొక్క పేరు మనము అయితే చూడబోతున్నాం చూడండి. ఇక్కడ చూడండి, రాయికి అయితే ఎంత నీట్గా చిలకనైతే తీర్చిదిద్దారో చూడండి, బాగుంది కదా ఫ్రెండ్స్. మనకి ఇదైతే బాగా నీట్గా తీర్చిదిద్దారు. కొంచెం అయితే ముందుకు వెళ్దాం మనము. ఇక్కడ మనకు మొక్కలకు పేర్లు అనేది కూడా రాసి పెట్టారు వీళ్ళు, అవేంటో తెలుసుకుందాం మనం. ఇక్కడ బోర్డు చూడండి, పూలు కొమ్మలు ఇరసరాదు, పొగ త్రాగకూడదు, అది మొత్తం నీట్గా క్రమశిక్షణతో పెట్టారు ఇక్కడ. ఇవి వచ్చేసి మనకు పేర్లు మనకు తెలియదు, మొక్కల గురించి మీరే కనుక్కోవాలి. ఇదైతే మొత్తం లొకేషన్ చూడండి ఏ విధంగా ఉందో. మొత్తం గ్రీన్ పార్క్ మాదిరిగా చేసేసారు ఇక్కడ. గ్రీన్ పార్క్ కూడా మనకు దీనితో పోల్చుకుంటే చాలా తక్కువ అనిపిస్తుంది అనమాట. ఈ చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇది మర్రి చెట్టు మాదిరిగా ఉందన్నమాట. ఇది మనకైతే తెలియదు దీని గురించి. చూడండి ఏ విధంగా ఉందో. వీళ్ళు మొత్తం రకరకాల చెట్లు తెచ్చారు కాబట్టి వాటి పేర్లు మనకు అంత తెలియదు, ఎందుకంటే మనకు మొక్కల గురించి అంత అవగాహన లేదు కాబట్టి తెలిసిన కాడికి అయితే చెప్తున్నాను. వాళ్ళైతే పేర్లతో సహా రాసి పెట్టారు మొక్కలకు, మీకు కనపడితే చూడండి. ఇప్పుడు చూపిస్తుండండి మొక్కల పేర్లు.
ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ మాత్రం రాశారు పేర్లు, అవి కూడా మీకు చూపిస్తాను. ఇది చూడండి గోరింటాకు చెట్లు, ఇది నాకు తెలిసిన వరకు గోరింటాకు చెట్టు ఇది. ఇట్లా ప్రతి ఒక్క చెట్టును వీళ్ళు తేయడం అయితే జరిగిందనమాట. అంత మీకు కనపడుతుంది కదా చిన్న చిన్న గ్రీన్ బోర్డులతోని, అవే పేర్లు అనమాట మనకు మొక్కల గురించి. ఎందుకంటే మీకు తెలుసుకోనీకి అనమాట, ప్రతి మొక్క ఏ విధంగా ఉండేది అనేది వాళ్ళు తెలియజేయడానికి మనకు బోర్డులు కూడా పెట్టారనమాట. ఇది చూడండి ఎంత నీట్గా ఉన్నాయి మొక్కలు. వీటి పేరు చూడండి, స్పైడర్ లిల్లీ అంట. మామూలుగా మన ఇంటి దగ్గర మొలుస్తుంటాయి కదా చెట్లు, దానికి సంబంధించిన మొక్కలు అనమాట ఇవి. కొంచెం మనం ముందుకు వెళ్ళే చెట్లు అయితే కొన్ని పడిపోయినాయి, వాళ్ళు సూర్యులు అనుకుంటా చూస్తే వాటిని శుభ్రం చేస్తారనమాట. ఇది కొంచెం ఫారెస్ట్కు దగ్గర అనమాట ఫ్రెండ్స్, అందువల్ల మనకు కొంచెం ఫారెస్ట్ లాగా కూడా కనపడుతుంది. ఇది చూడండి చెట్లు, ఈ చెట్టు పేరు వచ్చేసి మనకు పారిజాతం అంట. మన వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే వీడియో ఇది, మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను. మీరైతే పోతే పోతే ఒక సబ్స్క్రైబ్, లైక్ మాత్రం మర్చిపోవద్దు. ఇది ఈరోజు వచ్చేసి స్మృతివనంలో మనం తీసిన వీడియో ఇది. ఇక్కడైతే చాలా మంది అయితే వసిపోతుంటారు. మీరు కూడా రావాలనుకుంటే చెప్పే అడ్రస్, ఆ అడ్రస్కి వచ్చి మీరు ఇక్కడ చూసిపోవచ్చు. లొకేషన్ అయితే బాగుంది ఫ్రెండ్స్, మీరైతే మిస్ కావద్దు. మరి మరి చెప్తున్నాను, ఎందుకంటే అంత గ్రీన్ పార్క్ అని మనకు అన్ని లొకేషన్స్, కలర్ఫుల్ లొకేషన్స్ ఉందన్నమాట మనకి ఇక్కడ పార్క్లో, YSR పార్క్లో. ఇది ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మేము ముందుంటాను.